Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara నిన్న తన సోషల్ మీడియాలో ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన వివరాలు ఏంటి అంటే, when Disney magic becomes real, this little pup took his plush Pluto for a walk and guess what, he found the real Pluto. అక్కడ ఒక డాగ్ వెళ్ళింది. అదే క్యారెక్టర్లో ఉన్నటువంటి డిస్నీలో ఉన్నటువంటి తన క్యారెక్టర్ని చూసి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అక్కడ ఉన్నటువంటి ఆ క్యారెక్టర్తో ఆడుకుంటూ చాలా బాగుంది. His reaction when seeing his favourite character is absolutely incredible. Who said only kids get emotional at Disney? Disney చూసి ఓన్లీ పిల్లలే ఎగ్జైట్ అవ్వరు, చాలామంది కూడా అక్కడ ఒక ఎమోషన్స్తో అక్కడ బాండింగ్ చేసుకుంటారు. అండ్ డిస్నీకి సంబంధించినటువంటి ఒక క్యూట్ వీడియోని పెట్టడం జరిగింది. Which Disney character would you love to meet? Commented below. మీకు ఇష్టమైన డిస్నీ క్యారెక్టర్ ఏంటి అంటూ ఇక్కడ కామెంట్ పెట్టండి అంటూ సరదాగా ఒక వీడియోని తన సోషల్ మీడియాలో ట్యాగ్ చేసుకోవడం జరిగింది రక్ష. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.